నమస్కారం. ఈరోజు మనం ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఆ, భారత వాతావరణ శాఖ కలిసి అందించిన తాజా సమాచారాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం.
ఇది జూలై ఐదు నుంచి తొమ్మిది వరకు, అంటే రాబోయే ఐదు రోజులకు తెలంగాణ రైతాంగానికి కీలకమైన వాతావరణ ఆధారిత వ్యవసాయ సలహాల బులెటిన్ అన్నమాట.
అవును.
గడిచిన కొన్ని రోజులుగా అక్కడక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి, కొన్ని చోట్ల భారీగా కూడా పడ్డాయి.
నిజమే, చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి.
మరి రాబోయే ఐదు రోజులు ఎలా ఉండబోతున్నాయి? అంటే ఈ వాతావరణం మన వ్యవసాయ పనులకు ఏ రకంగా ఆ, ఉపయోగపడుతుంది, ఏమైనా సవాళ్లు ఉన్నాయా చూద్దాం.
తప్పకుండా. రాబోయే ఐదు రోజులు తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లో, అంటే అన్ని చోట్ల కాకపోయినా, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడొచ్చు.
ఓకే.
కొన్ని చోట్ల ఉరుములతో కూడిన జల్లులు కూడా పడే అవకాశముంది. ఉష్ణోగ్రతల విషయానికొస్తే పగలు సుమారుగా ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు డిగ్రీల మధ్య, రాత్రి ఏమో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండొచ్చని అంచనా.
హ్మ్. అంటే దాదాపు సాధారణ వర్షాకాలపు ఉష్ణోగ్రతలే అన్నమాట. మరి వర్షాల విషయంలో ఏమైనా ప్రత్యేక హెచ్చరికలున్నాయా? గాలులు, ఉరుములు లాంటివి?
ఆ హెచ్చరికలు ఉన్నాయి. ఇది ఖచ్చితంగా గమనించాలి. ముఖ్యంగా మొదటి మూడు రోజులు.
మొదటి మూడు రోజులా?
అవును, జూలై ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ ఈ ఉత్తర జిల్లాలతో పాటు అటు భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం.
అంటే తూర్పు వైపు కూడా?
అవును, తూర్పు వైపున ఇంకా మధ్యలో మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, అలాగే హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలు రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్నగర్ ఇలా చాలా జిల్లాల్లో అక్కడక్కడా ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశముంది.
చాలా జిల్లాలకే ఉందన్నమాట హెచ్చరిక.
అవునండి. అంతేకాదు, నాలుగో ఐదో రోజు కూడా కొన్ని జిల్లాల్లో ఈ పరిస్థితి కొనసాగవచ్చు. ఇంకా ముఖ్యమైన విషయమేంటంటే అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం కూడా ఉంది.
ఓహో, గంటకు ముప్పై నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు, ఉరుములు అంటే ఇది కొంచెం జాగ్రత్త పడాల్సిన విషయమే. మరి ఇలాంటి సమయంలో రైతులు తక్షణమే తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి?
అన్నిటికన్నా ముఖ్యమైనది భద్రత. ఉరుములు మెరుపులు వస్తున్నప్పుడు బయట ఉండకపోవటం మంచిది. ముఖ్యంగా చెట్ల కింద, కరెంటు స్తంభాల దగ్గర, నీటి కుంటల వద్ద అస్సలు ఉండకూడదు.
అవును, అది చాలా ప్రమాదం.
పశువులను కూడా అంతే. వాటిని సురక్షితమైన షెడ్లలో ఉంచాలిగాని చెట్ల కింద కట్టేయడం లాంటివి చెయ్యకూడదు.
సరే, మరి వ్యవసాయ పనుల విషయానికొస్తే?
ఆ వర్షాలు పడి భూమిలో మంచి తేమ చేరిన తర్వాత వర్షాధార పంటలకి సిఫారసు చేసిన మోతాదులో నత్రజని, పొటాష్ ఎరువులను పైపాటుగా వేసుకోవచ్చు.
అంటే తేమ ఉన్నప్పుడే వేస్తే మొక్కలకు బాగా అందుతాయి.
కరెక్ట్. తేమ లేనప్పుడు వేస్తే అంత ఉపయోగం ఉండదు.
ఈ వర్షాలు చూసి చాలామంది విత్తనాలు వేయడానికి రెడీ అవుతారు కదా. విత్తే టైంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. వర్షాధార పంటలు అంటే పత్తి, సోయా చిక్కుడు, మొక్కజొన్న, జొన్న, కంది, పెసర లాంటివి విత్తే ముందు నేలలోపల తేమ సరిగ్గా ఉందో లేదో చూసుకోవాలి.
ఎంత లోతు వరకు ఉండాలి?
కనీసం పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల లోతు వరకు తడి ఉండాలి. పైపైన తడి చూసి తొందరపడితే తర్వాత తేమ అందక మొలక దెబ్బతినే ప్రమాదముంటుంది.
నిజమే.
అలాగే వేరుశెనగ, సోయా చిక్కుడు, జొన్న, పెసర, కంది, మినుములకు విత్తనశుద్ధి తప్పనిసరి.
విత్తన శుద్ధి ఎందుకంత ముఖ్యమంటారు?
చూడండి, విత్తనం ద్వారా భూమి ద్వారా అనేక రకాల తెగుళ్లు, పురుగులు ఆశించే అవకాశముంది. విత్తనశుద్ధి చేస్తే మొలక దశలోనే పంటను వాటినుంచి కాపాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ వాతావరణ మార్పుల కాలంలో ఇది చాలా అవసరం.
అవును, ముందు జాగ్రత్త మంచిది. ఇక ప్రధాన పంటల విషయానికొస్తే వరి, పత్తి, మొక్కజొన్న సాగు చేసే రైతులకు ఏమైనా ప్రత్యేక సూచనలున్నాయా?
ఉన్నాయి. వరి విషయంలో మధ్య స్వల్పకాలిక రకాలుంటాయి కదా, వాటి నారుమడులు పోసుకోవడానికి జూలై పదిహేను వరకు టైముంది.
ఓకే.
ఒకవేళ ఇప్పటికే నారు పెంచి ఉంటే దీర్ఘకాలిక రకాలను నాటుకోవడానికి ఇది సరైన సమయం. నారుమడి దశలో కలుపు నివారణకు మందులు, అలాగే నాటే ముందు వేర్ల ద్వారా వచ్చే పురుగుల కోసం కార్బోఫ్యూరాన్ గుళికలు వాడమని సూచిస్తున్నారు.
సరే. మరి పత్తి, మొక్కజొన్న?
పత్తిని జులై ఇరవై వరకు వేసుకోవచ్చు. మొక్కజొన్నైతే జులై పదిహేను లోపు వేసుకుంటే దిగుబడి తగ్గకుండా ఉంటుంది.
మ్మ్.
ఈ రెండింటికీ కూడా వీలైతే బోదెలు, కాలువల పద్ధతిలో విత్తుకుంటే చాలా మంచిది.
ఆ పద్ధతి వల్ల ఉపయోగం ఏంటి?
అంటే వర్షం ఎక్కువైతే నీరు సులభంగా బయటకు పోతుంది. ఒకవేళ బెట్ట వస్తే కాలువల్లో నీరు నిల్వ ఉండి తేమ ఎక్కువ కాలం ఉంటుంది. నీటి యాజమాన్యానికి చాలా అనుకూలమనమాట.
అర్థమైంది.
మొక్కజొన్నలో ముఖ్యంగా పద్నాలుగు రోజుల దశలో కత్తెర పురుగు ఉధృతి ఉంటుంది. దాన్ని నివారించడానికి లీటరు నీటికి ఐదు మిల్లీలీటర్ల వేపనూనె కలిపి పిచికారీ చెయ్యాలి.
సరే. ఇక మిగిలిన పంటలు కంది, పెసర, మినుము, సోయా చిక్కుడు వీటి సంగతేంటి?
కంది, పెసర, మినుములను కూడా జులై పదిహేను వరకు విత్తుకోవచ్చు. కందిని పత్తిలోగాని మొక్కజొన్నలోగాని అంతరపంటగా వేసుకునే వీలుంది. వీటికి కూడా విత్తనశుద్ధి మర్చిపోవద్దు.
ఓకే.
సోయా చిక్కుడుకు కూడా జులై మొదటి వారం వరకు టైముంది. దీనికి వీలైతే బ్రాడ్బెడ్ ఫారో బీబీఎఫ్ పద్ధతి, అంటే ఎత్తుమడులు కాలువల పద్ధతిలో వేసుకుంటే చాలా మంచిది.
ఇది కూడా నీటి యాజమాన్యానికేనా?
అవును, నీరు నిల్వకుండా చూడటమే కాకుండా తేమను కూడా బాగా నిలుపుతుంది. ఇక చెరకు నాలుగు నెలల దశలో ఉంటే మట్టిని ఎగదోయాలి.
మామిడి తోటల్లో కోతలైపోయుంటే కొమ్మల కత్తిరింపు, తోట శుభ్రత లాంటి పనులు ఇప్పుడు చేసుకోవాలి.
అంటే రాబోయే రోజుల్లో వర్షాలున్నాయి, కానీ అదే సమయంలో గాలులు, ఉరుముల హెచ్చరికలు ఉన్నాయి. కాబట్టి రైతులు ఒకవైపు భద్రతా చర్యలు పాటిస్తూ, మరోవైపు భూమిలో తేమను బట్టి ఈ సలహాలు పాటిస్తూ వ్యవసాయ పనులు చేసుకోవాలన్నమాట.
ఖచ్చితంగా. వాతావరణానికి అనుగుణంగా సరైన సమయంలో సరైన పద్ధతులు పాటించటం చాలా ముఖ్యం. చెప్పినట్టు విత్తన శుద్ధి, ఎరువుల యాజమాన్యం, ఈ బోదలు కాలువలు లేదా బీబీఎఫ్ లాంటి నీటి సంరక్షణ పద్ధతులు పాటించటం వల్ల పంటను కాపాడుకోవచ్చు, మంచి దిగుబడి కూడా సాధించవచ్చు.
ఈ సూచనలు, సలహాలు రాబోయే కొద్ది రోజులకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అయితే ఇక్కడ మనం అందరం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది అనిపిస్తోంది.
ఏమిటది?
అంటే ఇలా ప్రతిసారీ తాత్కాలిక వాతావరణ సూచనలపై ఆధారపడటమే కాకుండా దీర్ఘకాలంలో వాతావరణంలో వస్తున్న మార్పులను, ఈ అనిశ్చితిని తట్టుకుని నిలబడటానికి ఈ తక్షణ సిఫార్సులకు మించి రైతులు ఇంకా ఎలాంటి శాశ్వతమైన అనుకూల వ్యూహాలను తమ వ్యవసాయ పద్ధతుల్లో భాగంగా చేసుకోవచ్చు? బహుశా ఇది మనం మరింత లోతుగా ఆలోచించాల్సిన ప్రశ్న.